రక్షణలో ఎదగడం అంటే ఏంటి? ఎలా ఎదుగుతాము అని అంటే, మొట్టమొదటగా ఆయనను రుచి చూడకముందు ఏ స్థితిలో అయితే ఉన్నామో, ఏ స్థితిలో ఉన్నామని చెబుతుంది వాక్యము? సమస్తమైన దుష్టత్వము నుండి, సమస్తమైన కపటము నుండి, వేషధారణ, అసూయ, దూషణ మాటలు, ఇవన్నీ ఆయన గురించి మనకు తెలియనప్పుడు, మనము లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు, క్రీస్తు వారిని వ్యక్తిగతంగా అనుభవపూర్వకంగా తెలుసుకోలేనప్పుడు ఈ పరిస్థితి ఉంది నాకు. ఈ ఒక వ్యక్తి గురించి అసూయ, ఒక వ్యక్తి గురించి ద్వేషము, కోపము కదండి, ఒక వ్యక్తి గురించి కపటమైన ఆలోచనలు, ఇవన్నీ ఇంతకుముందు ఉన్నాయి, ఇప్పుడు కాదు. రుచి చూసి తెలిసిన తర్వాత ఏం చేయాలి? ఒకవేళ నువ్వు రుచి చూసి ఉంటే ఇవన్నీ మాని రక్షణలో ఎదగడం అంటే ఏంటి? ఒక్కొక్కటిగా ఇవి మానివేయాలి అని అర్థం. ఆయన రుచి చూసి అంటే ఇవి ఉండకూడదు. నేను రక్షణలో ఎదుగుతున్నాను, ఆయన దయ ఏంటో నాకు తెలుసు, ఆయన ఎందుకు వచ్చాడో, ఆయన కనికరం ఏంటో నాకు అర్థమై ఉంటే, అనుభవపూర్వకంగా నేను తెలుసుకొని ఉంటే నేను చేస్తాను, వెంటనే చే-, ఏం చేస్తాను, ఇవి ఒక్కొక్కటిగా మానివేస్తాను. మాని అవి వాటంతకు అవే పోవు కదా. అక్కడ రాయబడిన మాట, మాటలను మాని. ఎవరు మానివేయాలి? ఆయనను రుచి చూసిన వాళ్ళు మానివేయాలి. రక్షణ అంటే ఏంటో తెలిసిన వాళ్ళు మానివేయాలి. ప్రభువు దయాయు దయాళుడని, ఆయన కనికర సంపన్నుడని తెలిసిన వాళ్ళు మానివేయాలి. వాళ్ళంతకు మానివేయాలి, వాళ్ళంతకు వాళ్ళు చేయాల్సిన పని ఇది. ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతామంట? క్రొత్తగా జన్మించిన శిష్యుల వలె చిన్న పిల్లల్లా తయారైపోతాం. ఒక్కొక్కటి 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 ఇది ఈ లోకంలో ఉన్న లక్షణాలన్నీ మానివేస్తున్నప్పుడు, ఒక్కొక్కటి ఈ లక్షణాలు తగ్గుతూ ఉన్నప్పుడు ఆత్మీయతలో ఎదుగుతూ ఉంటాం, రక్షణలో ఎదుగుతూ ఉంటాం. దేవుడు కోరుకునేది అదే. ఈ లోకంలోని విషయాలు ఒక్కొక్కటిగా తగ్గించుకుంటున్నప్పుడు, స్వభావాలను తగ్గించుకుంటున్నప్పుడు, ఆలోచనలను తగ్గించుకుంటున్నప్పుడు మనము ఆత్మీయతలో లేకపోతే రక్షణలో దినదినము ఎదుగుతాము.